కళాకారులందరికీ చాలా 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 స్పెషల్ డే, చాలా స్పెషల్ డే.
Konidela Pawan Kalyan గారు.
పులి గాంధించింది చల్ ఎత్తి పిడికిలి పగోడు పర్రారయ్యద.
భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని.
సో మా అభిమానంతో, అంటే కృతజ్ఞతా భావంతో మాకింత సేవ చేస్తున్న మా కమ్యూనిటీ వర్కర్స్ అందరికీ, స్టాఫ్కి ఇవ్వాలని డిసైడ్ చేసాం. దానికి మా ఫ్రెండ్స్ అందరూ చూసారు సపోర్ట్, ఇదే అనమాట కూటమి. మా ఇంట్లో చేసుకోవడం కంటే మీ అందరితో ఏదో ఒకటి చిన్నదే, ఇది యాక్చువల్లీ పెద్దదని కాదు, బట్ మాకు ఒక తృప్తి అనమాట. మీతో షేర్ చేసుకుంటే బాగుంటుందని సార్కి నాకు అనిపించింది అనమాట.
మాకు చాలా హ్యాపీ ఉంది మేడం.
భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని.
ఈరోజు ఈ వ్లాగ్ చేయడం కారణం ఏంటి?
ఎమోషనల్ డే అనమాట సినిమా వాళ్ళందరికీ, కళాకారులకి స్పెషల్. ప్రపంచంలో ఉన్న కళాకారులందరికీ స్పెషల్ డే మళ్ళీ వచ్చింది. హాలీవుడ్లో చాలామంది స్టార్స్.
గౌరవనీయ నారా లోకేష్ గారు.
తమ్ముడంటే ఇది తమ్ముడు.
బాలయ్య జై బాలయ్య, బాలయ్య జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య.
భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేష కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా.
సర్వే జనా సుఖినో భవంతు.
Hello, hi, నమస్తే, welcome to me Haritha Jackie YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా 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 హ్యాపీగా ఉన్నాము. Thank you so much. ఈ హ్యాపీనెస్ చూసారా, మా హ్యాపీనెస్ని ఈరోజు షేర్ చేసుకోబోతున్నాం అనమాట. ఒక పండగ వాతావరణం ఈరోజు మా అందరికీ. ముఖ్యంగా కళాకారులందరికీ చాలా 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 స్పెషల్ డే, చాలా స్పెషల్ డే. సో ప్రపంచంలో ఉండే కళాకారులందరికీ స్పెషల్ డే. అలాంటి స్పెషల్ డేలు ఇంతకుముందు చాలా వచ్చాయి. బట్ నేను పర్సనల్గా ఇది ఇలా సెలబ్రేట్ చేసుకోవడము చాలా హ్యాపీగా ఉంది. కళాకారులు అందరికీ ఆనందాన్ని పంచుతారు. అంటే చూస్తే వాళ్ళు ఎంటర్టైన్ అవుతారు, మనసులో ఉన్న బాధలు పోతాయి, ఏదైనా కష్టాలు ఉంటాయి, చూసినంతసేపు అన్నా హ్యాపీగా అమ్మయ్య నవ్వుకున్నాం, కడుపారా నవ్వుకున్నాము, ఫ్యామిలీతో మంచి టైం స్పెండ్ చేసాము అని హ్యాపీగా ఫీల్ అయ్యే ఒకే ఒక్క ఇది కళాకారులకు మాత్రమే సొంతం. వాళ్ళని చూసి వాళ్ళు ఏడ్చినా నవ్వినా బాధపడినా ఏదైనా సరే మనం చూస్తున్న ఆడియన్స్ మొత్తం అలాగే eye to eye contact, person to person ఉండేది ఓన్లీ అదృష్టం దక్కింది ఆర్టిస్టులకే. అలాంటి ఒక కళాకారుల కుటుంబంలో అంటే కళామ తల్లి బిడ్డలుగా మేము ఈరోజు ఉన్నామంటే అది మీ అందరి ఆశీర్వాదం.
ముద్దు బిడ్డలు
Thank you so much. నాకు బాగా చిన్నప్పుడు గుర్తు, ఎన్టీ రామారావు గారు, తారక ఆయన పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు మా గుడివాడ, మేము చిన్నప్పుడు అనమాట.
పెద్ద
ఆయన అప్పుడు వచ్చారు, 9 months అసలు మొదలుపెట్టి మాకు అసలు ఏం తెలీదు. బట్ రక్త సంబంధం సినిమా, మాయాబజార్ సినిమా అవి నాకు చిన్న, మా చెల్లికైతే అది కూడా మా అమ్మ మా చెల్లిని ఎత్తుకొని దీనికి వెళ్ళారనమాట సభకి. అంటే నేను వెళ్తే నలిగిపోతాను కదా చిన్నపిల్ల, మరి నన్ను అంత జనం అనమాట. సో చెల్లిని ఎత్తుకుని వెళ్ళి చూశారు అప్పుడు. సో అదొక చాలా స్పెషల్ మెమరీ. తర్వాత మన చిరంజీవి గారు వచ్చారు, ఆయన కూడా అలా అసలు అంటే ఎంత మన మనసులోకి మన మనుషులు అంటే మన అభిమానం ఎంత గొప్పదనేది అందులోనే తెలుస్తుంది. ఇప్పుడు ఒక సింగిల్ హ్యాండ్తో చక్రం తిప్పి, అంటే కలిసి ఉంటే ఏదైనా సాధించవచ్చు, కలిసి ఉండడమే ముఖ్యం, ఐకమత్యమే మహాబలం అంతే మనకి నేర్పింది. నాకేమనిపిస్తుంది అంటే మన అందరం అనుకుని ఏం చేసినా కూడా సక్సెస్ అవుతాం. ఎందుకంటే నలుగురు కలిసారంటే మంచి అయితేనే కలుస్తారు, ఇది కరెక్ట్ అనిపిస్తేనే, లేకపోతే విభేదాలు ఉంటాయి కదా. అలా ఒక మనిషి ఒక సింగిల్ హ్యాండ్తో ఈరోజు మొత్తం భారతదేశాన్ని ఒక్కసారి అలా కుదిపేశారు.
కుదిపేశారు.
అలా మెరుపు మెరుస్తుంది. ఆ మెరుపుకి కారణమైన పవన్ కళ్యాణ్ గారికి మేము అంటే ఆర్టిస్టులుగా ఒక మా అదృష్టం ఏంటంటే ఇద్దరు ఆర్టిస్టులు ఒకే కుటుంబం.
అదే
మా చెల్లి, మా అన్నయ్య, మా పెద్ద కళాకారుల కుటుంబం. అమ్మ, అన్నయ్య, చెల్లి, నేను, జాకీ గారు అందరూ ఒకే కుటుంబం, కళాకారుల కుటుంబం. సో ఇలా మేము ఆయనకి ఎలాగా అసలు అంటే అది ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఆయనదేంటి అందరూ బాగుండాలి, మీకోసమే నేను త్యాగం చేసి వచ్చానని గట్టిగా చెప్పారు. బట్ మనమైతే తర్వాత చెప్తాను, అంత త్యాగాలు ఈ జన్మకు అవుతాయో లేదో నాకు తెలియదు, కానీ మినిమంగా ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, ఈ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. మా కమ్యూనిటీలో మా కోసం కష్టపడే హౌస్ కీపింగ్ వాళ్ళు, గార్డెనింగ్ వాళ్ళు ఇంకా ఉన్నారు, వాళ్ళందరికీ ఏదో ఒక చిరు కానుక అనమాట. ఇది పెద్దదేమీ కాదు, బట్ చిరు కానుక ఒక్కరోజన్నా వాళ్ళు పర్లేదు ఒక చెప్తారు కదా, మన ఆనందాన్ని నాకు ఎలా పంచుకోవాలో తెలియలేదు. మేమిద్దరం అదే అనుకున్నాం, ఎలా పంచుకుందాం, ఏమిచ్చి అలా కాదు, ఏదో సంథింగ్ ఒక బాగుండాలనిపించింది. ఈ రోజు మేము బియ్యము, పప్పు, సో మా అభిమానంతో అంటే కృతజ్ఞతా భావంతో మాకింత సేవ చేస్తున్న మా కమ్యూనిటీ వర్కర్స్ అందరికీ, స్టాఫ్కి ఇవ్వాలని డిసైడ్ చేసాం. దానికి మా ఫ్రెండ్స్ అందరూ చూసారు సపోర్ట్, ఇదే అనమాట కూటమి.
ఇది కూటమి, ఇది కూటమి.
ఇది కూటమి, ఇది కూటమి,
పవన్ కళ్యాణ్ చెప్పింది కూడా నేను కాదు మనము అని.
మనము
అది గుర్తు పెట్టుకుంటే చాలు మనందరం.
అదే
అంతే. అదే మనం మనం అంట ఇప్పుడు మనం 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 సైతం మనం. సో ఈ రోజు ఇదనమాట. అదిగో ఓటు జాకీ గారు,
అందరికీ నమస్కారం అండి. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ రంగం నుండి ఎవరన్నా పైకి వచ్చారు అంటే ఆ సాఫ్ట్వేర్ సంబంధించిన వాళ్ళందరూ ఒక సపోర్ట్ చేస్తారు. అలాగే ఒక వ్యాపార రంగం నుండి ఒక కాంట్రాక్టర్, ఇలాగ అన్ని రంగాల నుండి ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ రంగాల నుండి వచ్చిన వాళ్ళ కంటే డెఫినెట్గా ఒక జర్నలిస్ట్గా వచ్చారనుకోండి, అబ్బా మన జర్నలిస్ట్ పెద్దోడు అయ్యాడు రా, ఓ మినిస్టర్ అయ్యాడు, ఓ సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు అని. అలాగే మా ఆర్టిస్టులు పవన్ కళ్యాణ్ గారు కానీ, చిరంజీవి గారు కానీ, అండ్ బాలకృష్ణ గారు, అటు సురేష్ గోపి గారు, మొత్తం అన్ని రాష్ట్రాలకు సంబంధించిన మా ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రానికి సంబంధించిన చాలామంది యాక్టర్స్
బాలకృష్ణ గారు ఈరోజు
ఈరోజు మనకి రాజ్యసభలో ఉన్నారు, లోక్సభలో ఉన్నారు, అలాగే ఎంపీలుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, అంతా ఉన్నారు.
అంటే దేశ
దేశ సేవ కోసం వచ్చారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూర్చుంటే బోలెడు డబ్బులు సంపాదించవచ్చు, కానీ ఆయన సేవ చేయాలి, అందరూ కలిసి ఉంటే బాగుంటుంది అని ఆ డబ్బుల్ని పక్కన పెట్టి తను సేవ చేయడానికి వచ్చారు.
సేవ కోసం వచ్చారు.
అలాంటి యాక్టర్గా మేము కూడా అదే రూట్లో ఉన్నందుకు, ఎందుకంటే ఒక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాళ్ళు వాళ్ళ సాఫ్ట్వేర్ రంగం నుండి ఎవరైనా పైకి వచ్చారనుకోండి, అబ్బా ఇలా ఇలా రావాలరా, ఒక ఇన్స్పిరేషన్ వాళ్ళు. ప్రతి వాళ్ళ వాళ్ళ వ్యాపారాలకు సంబంధించి ఎవరు బయటకు వచ్చినా చాలా ఇన్స్పిరేషన్ ఉంటుంది. అలాగే ఒక యాక్టర్ ఇంత పెద్ద ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి, ఎంజీఆర్ గారి దగ్గర నుంచి, జయలలిత గారి దగ్గర నుంచి, మనం రొనాల్డ్ రీగన్ గారు కూడా యాక్టర్ అని విన్నాను, ఆయన దగ్గర నుంచి అందరూ యాక్టర్స్ ఇలా వస్తూ ఉంటే మనకు ఒక ఇన్స్పిరేషను, మనకు మోటివేషన్ అనమాట. అందుకని డెఫినెట్గా ఆ ఒక్క సంతోషంలో మేము ఇలాగ సేవ చేసుకుంటున్నాం.
కానీ ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే కళాకారుల అదృష్టం అని చెప్పాను కదా, కళాకారులకు మాత్రం అందరి సపోర్ట్ ఉంటుంది, దేనికి కేటగరైజ్ చేసి ఉండదు.
ఉండదు.
ఇది మాత్రం వసుదైక కుటుంబం లాగా కళాకారులకు మాత్రం అందరూ లవ్ చేస్తారు, అందరూ ప్రేమిస్తారు, అందరూ అభిమానిస్తారు. ఫస్ట్ మా అమ్మాయి చేతుల మీదుగా పంచదార వేద్దామండి. <laughs> వావ్, బియ్యం, ఆట,
అనిల గారి చేతుల మీదుగా బియ్యం, ఆట, కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్.
కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్,
ఓ సూపర్.
ఒక Bag ready. So వీళ్ళందరూ మా కోసం అంటే ఇంత అందంగా ఉండడానికి మెయిన్ రీజన్ వీళ్ళందరూ అనమాట. ఇంట్లో పనులు చేసుకుని మార్నింగ్ 8 గంటలు 9 గంటల కల్లా వచ్చేసి ఒక పండగల సమయంలో అయితే పూజలు కూడా చేసుకుని వస్తారు. నేను అదే అనుకుంటాను, నేనేం కొంచెం నేను పూజ చేయాలంటే అమ్మ అన్నీ సర్దుకుంటాను, బట్ పూజలు చేసుకుని ఇంట్లో పనులన్నీ చూసుకుని వంటలు చేసుకుని క్యారేజీలు తెచ్చుకొని టైంకి వచ్చి టైం టు టైం ప్రతి ప్లేస్ మా కమ్యూనిటీలో చాలా మంది బ్యూటిఫుల్గా ఉంటుంది, చక్క పచ్చగా ఉంటుంది, నీట్గా ఉంటుంది అని దాని అందరికీ కారణం మా వాళ్ళు అనమాట. Thank you so much, thank you. అదిగో అక్కడ మా గార్డెన్ ప్రతి క్షణం ఎండనక వాననక చూసుకోకుండా అన్నీ 10 అసలు నీట్గా ఎప్పుడు పచ్చ పచ్చగా.
ఇగో వాళ్ళంతా కలిసి చూసుకుంటూ ఉంటారు.
అదిగో అటు వస్తున్నారు చూడండి ఇద్దరు పాపం, ఎండలో ఎంత పని చేస్తారో. సో ఎంతో మంది కష్టపడితే మాకు సుఖజీవనం అనమాట. బయటికి రాగానే ఇలా వీడియోలు చేయాలన్నా ఏది అందంగా ఉండాలన్నా మెయిన్ రీజన్ అందరూ అంటే హెల్తీగా ఉండడానికి చాలా నీట్గా ఉంచుతారు. పొద్దున్న చూస్తే తేగ తుడిచి ఎవ్వరు చూడరు, కానీ వాళ్ళ పని వాళ్ళదిగా అనుకుని ఇది మనది, మన ఇల్లు అయితే ఎలా చేసుకుంటారో అంతకంటే బాగా చేస్తారు మీరు. Thank you, <laughs> thank you, thank you, thank you. <laughs> We are also actors, so we are very happy that no, yes, he's a king maker now. <laughs> So very special day. <laughs> So we want to share some love and respect.
మీ సీరియల్ అంటే చాలా ఇష్టం మేడం.
అది కాదు,
నిజంగా మర్చిపోకుండా చూస్తాం మేడం.
నాకు మీరందరంటే కూడా చాలా ఇష్టం. ఎంత హార్డ్, ఎందుకంటే ఆడవాళ్ళ కష్టం ఏంటో నాకు తెలుసు.
అవును మేడం. ముద్దమందారం
నేను ఇంట్లో పని చేసుకుని బయట పని చేయడం అంటే ఎంత మనకి ఓపిక కావాలి, దాన్ని ఏమంటారు, నీరసం రాకుండా ఉండాలి.
అవును. అవును.
సో అవన్నీ అంటే మనకి నాకు తెలిసి only women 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 power అనమాట.
women.
సో ఈరోజు ఎందుకంటే ఈ సెలబ్రేషన్స్ మేమందరం మా యాక్టర్స్, మీ అందరికి తెలుసు కదా.
అవును.
సో పవన్ కళ్యాణ్ గారి మేమందరం ఒకటే కుటుంబం లాగా, అంతే కదా, ఒక ఇది.
అవును. అవును మేడం.
సో ఆయన చాలా కష్టపడ్డారు, ఆయన పర్సనల్ పనులు వదులుకొని ఈరోజు సక్సెస్ అయ్యారు.
అవును. అవును.
ఆ సక్సెస్ని మా ఇంట్లో చేసుకోవడం కంటే మీ అందరితో ఏదో ఒకటి చిన్నదే, ఇది యాక్చువల్లీ పెద్దదని కాదు, బట్ మాకు ఒక తృప్తి అనమాట.
అవును.
మీతో షేర్ చేసుకుంటే బాగుంటుందని సార్కి నాకు అనిపించింది అనమాట.
మాకు చాలా హ్యాపీ ఉంది మేడం.
అది హ్యాపీనే ఉంది మేడం, నాకు హ్యాపీనే ఉంది మేడం.
మీతో షేర్ చేసుకుంటే ఆ తృప్తి చూడండి, నాకు ఇప్పుడు కూడా ఒళ్ళు పులకరించి వస్తుంది.
అదే అదే మేడం.
సో మీతో షేర్ చేసుకుంటే ఆ తృప్తి వేరు. సో అందుకోసం మీ అందరినీ ఈరోజు మీ టైం, మీకు రెస్ట్, యాక్చువల్లీ రెస్ట్ టైం వీళ్ళకి ఆ రెస్ట్ లేకుండా పని జరిగింది. రెస్ట్ టైంలో మేము తీసేసుకున్నాం ఈరోజు. చాలా thanks.
పర్లేదు మేడం, చాలా సంతోషంగా ఉంది
చాలా
So అందుకు
మేడం.
thanks madam మీతోటి.
ఒకళ్ళు మన ఏమైనా మన అంత బాగుంది మనం ఒక సెలబ్రేషన్ చేసుకోవాలంటే మీతో షేర్ చేసుకుంటే మాకు చాలా సంతోషం.
ఎంత టైం అయినా.
అందుకే ఈ celebrations. Thank you so
Thank
Thank you, thank you
much.
you so much madam.
so much madam.
Thank you.
ఈ చిన్న రోజు మాతోటి గడిపినందుకు చాలా thanks.
చూడండి, So ఈరోజు మాకు స్వీట్స్ వచ్చినాయి. AR ORGOS అఖిల అక్కడి నుంచి వచ్చాయి అనమాట లడ్డూస్. సో సూపర్, ఈ సెలబ్రేషన్స్లో భాగం. Thank you Akhila. Celebrate చేసుకుందాం గోరింటాకు. ఎవరెవరు పెట్టుకుంటారు గోరింటాకు ఇక్కడ? నెక్స్ట్ ఉండరు.
ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు.
బాగా రుబ్బి చక్కగా ఆకులు తెచ్చుకొని పండగ, అప్పుడు మళ్ళీ పండగ చేసుకుందాం.
Thank you so much. Thank you, thank you. చక్కగా అందరినీ ఆ టైంకి అరేంజ్ చేసి, వీని సపోర్ట్ లేకపోతే ఇదిగో వీళ్ళందరినీ అంటే పర్మిషన్ కావాలి పాప, వాళ్ళు పర్సనల్ కదా ఇది. సో టైం ముందే చెప్పి వాళ్ళందరికీ ఈ టైంలో వస్తారని వాళ్ళందరినీ రెడీ చేసి ఇక్కడికి పంపించండి. మనం చేయాలనుకున్న పనికి సో ఆయన సపోర్ట్ అనమాట. మనం ఏదైనా చేయాలంటే పక్క అదే చెప్పాను కదా, కలిసి ఉంటే కలిసి సుఖం, అందరూ కలిసి చేసుకుంటే ఏదైనా సరే సక్సెస్ అవుతుంది. అది thank you so much, thank you, thank you.
One shot, one shot.
Celebrations, happiness, celebrations అంటే హ్యాపీనెస్. చాలా చాలా సూపర్గా ఉంది. సో what a day స్పెషల్గా అంటే చూడండి వీళ్ళందరూ వచ్చి వాళ్ళ అసలు అది చూసారా కళ్ళలో ఆనందం అంటారు కదా, అలా ఉంది నాకైతే. నా కళ్ళలో ఆనందం ఉంది నాకు. చాలా హ్యాపీగా వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మన వీళ్ళ సిస్టర్ పేరు అపర్ణ, వీళ్ళ సిస్టర్ పేరు అనిల, ఈవిడ పేరు అపర్ణ అనిల, ఈవిడ అనిల అపర్ణ.
నిజంగా
అసలు చూసారా అలా ఉంటది.
నిజంగా
మా అపర్ణ వచ్చి న్యూ జెర్సీ.
మీ అపర్ణ, మీ అనిల ఎక్కడ?
మినసోటా.
మినసోటా, మినసోటా, మినసోటా.
పాట కూడా ఉంది, నిజంగా నువ్వేనా.
నిజంగా నువ్వేనా? సో ఇదిగో ఇవాళ అయితే చాలా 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 తృప్తిగా ఉండే ఒక రోజు. మీకు అందరికి ఎలా తృప్తిగా అనిపించింది కదా?
చాలా తృప్తిగా ఉందమ్మా.
నాకు అనిపించింది. ఎందుకు అనిపించింది అంటే యూజువల్గా సింపుల్గా ఏం మాట్లాడుకుంటామంటే, అంటే యూజువల్గా చెప్తున్నాను, ఇది ఎవరిని ఒక దాన్ని ఏమంటారు స్టేట్మెంట్ కాదు ఏం కాదు, విన్నవి చెప్తున్నాను అనమాట. ఏమైనా సినిమా మీకు ఏదైనా ఒక బ్లౌజ్ అనుకోండి, మీకు అలవాటేగా అనే నోళ్ళు చాలా ఉంటాయి. ఏదైనా అనుకోండి, మీకేముందిలేండి అంటారు. నాకు అర్థం కాదు, ఆర్టిస్టులు అంటే మీకేముంది కాదు, అదంతా కాదు, అసలంటే ఇది, పవర్ అంటే ఇది అనుకోవడమే కానీ మనుషులందరూ ఒక్కటే, సంకల్పం గొప్పది అంతే తప్పితే వృత్తిని బట్టి మనుషులు ఉండరు కదా. సో నాకు అదే అనిపిస్తుంది అనమాట, ఎలా మనం ఇలా ఇంత ఉండి అలవాటు కాదు. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారికి పోరాటం చేయడం అలవాట కాదు, అందరూ బాగుండాలి అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది.
దృఢ సంకల్పం బేసిక్గా సంకల్పం అండి.
సో మనమే సంకల్పం
ఒక ఏ వృత్తికి ఆ వృత్తిలో లోటుపాట్లు ఉంటాయి, ఛాలెంజెస్ ఉంటాయి, అది అందరికీ తెలవదు.
ఉంటాయి ఉంటాయి డెఫినెట్గా. అవును
అందులో దిగాకే వాళ్ళ లోతు తెలుస్తుంది.
అంతే. మోడీ గారు అసలు ఇలా తీసుకునేది సొంత బిడ్డనే పక్కన పెట్టుకున్నట్టు చూసుకుంటున్నారు. ఆయన అంతా అయిపోయాక ఇందాక మనం ప్రమాణ స్వీకారం అయిపోయాక
నాకు ఆయనకి ఒక్కటే ఒక రకం చేరేస్తేనే నేను కూర్చుంటానన్నారు చంద్రబాబు నాయుడు గారు నిన్న.
అసలు చూడండి మరి అదొక ఇదనమాట. అందరు మనుషులు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎక్కడా అని మోడీ గారు వెళ్ళి మన చిరంజీవి గారిని కలిసి విష్ చేసి అసలు వాళ్ళిద్దరూ ఒక ఫోటో పెడితే ఎంత బాగుందో తెలుసా అసలు, కలిసి నడుద్దామని. పర్ఫెక్ట్. నాకు చిన్నప్పుడు మనకి కథలు ఉండే కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క పుల్ల ఇచ్చి ఇరక్కొట్టండి అంటే అందరూ పటక పటక పటకట ఇరిగిపోయి. అలా కాదు, విరగకుండా ఉండాలంటే ఏంటి, అన్ని కలిపితే విరగడం కష్టం అనేది మళ్ళీ ఐకమత్యమే మహాబలం.
ఐక్యమత్యం.
సో ఇది మేమంత బలంగా ఉన్నా, మేమందరం సంతోషంగా ఉండాలి. మా ఆయన అక్కడ హడావిడి హడావిడిగా అప్పడాలు వేయించేస్తున్నారు, ఎందుకంటే సాంబార్ కూడా ఉంది ఈరోజు, మేమందరం తినాలి కదా.
మేమందరం తినాలిగా సరదాగా.
సో ఈరోజు చాలా చాలా హ్యాపీ ఇలా షేర్ చేసుకోవడం ఫ్రెండ్స్తో అండ్ మా కమ్యూనిటీ మా కోసం కష్టపడే వాళ్ళకి కొంచెం ఒక స్వీట్తో పాటు కొంచెం మనకి వీలైనంత చిరు కానుక. So thank you. తర్వాత AR ORGOS నుంచి చాలా హడావిడిగా స్వీట్స్ అనగానే వెంటనే పంపించేసి ఫ్రెష్గా లడ్డూలు చేయించి పంపించింది AR ORGOS అఖిల బంగారం.
బాగుంది, చాలా బాగుంది.
Thank you so much. అది కూడా టైంకి భలే వచ్చింది కదా, కరెక్ట్గా టైంకి వచ్చింది, చాలా భలే బాగున్నాయి ఫ్రెష్, అది అందరంట సూపర్.
అవును, కరెక్ట్ టైం. చాలా టేస్టీగా ఉంది, ఫ్రెష్గా ఉంది.
నేను కూడా మీకు AR ORGOS డిస్క్రిప్షన్లో లింక్ ప్లస్ ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. ఎక్కడికైనా ప్రపంచం మొత్తం ఎక్కడికైనా ఆర్డర్స్ వెళ్తాయి అనమాట. సో ఇది ఈరోజు మా సంతోషం మీ అందరితో షేర్ చేసుకోవడం. మీరు కూడా ఇదే సంతోషంతో ఇదే ఆనందాలతో ఉండుంటారని అనుకుంటున్నాము, ఇంకా సెలబ్రేట్ చేసుకుంటారేమో. సో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే ఇప్పుడు మనసు బాగా నిండిపోయిందప్ప ఈరోజు. అటు చిరంజీవి గారు, మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, జై బాలయ్య,
జై జై
జై బాలయ్య,
జై బాలయ్య.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అసలు అది ఎలా ఉందో తెలుసా, నిజంగా ఒక పండుగ వాతావరణం అంటే పాజిటివ్, అంటే అందరికీ ఒకే థాట్లో ఒక చోట కూర్చున్నారు కదా, చాలా బాగా అనిపించింది అనమాట.
పసుపు కుంకుమలాగా ఎల్లో అండ్ రెడ్.
కనుల విందుగా
అట్లాగా.
పసుపు కుంకలా ఏం చెప్పారా, పసుపు కుంకుమలాగా ఎల్లో అండ్ రెడ్ కలిసిందంట. అబ్బా ఎంత అబ్బా ఏమన్నా చెప్తున్నారు, ఇంతమంది ఇక్కడే ఉన్నారు చూడండి. ప్రతి ఒక్కరిలోనూ కళ ఉంటుందండి. అదే కళ లేని మనుషులు లేరు. 64 కళల్లో ఏదో కళ ఉంటుందంట. ఇన్ని కళల సమ్మేళనం మా ఇంట్లో ఈరోజు. ఏంటో సిగ్గుపడుతుంది మా అమ్మాయి. మా అమ్మాయికి ఎందుకంటే మా అమ్మాయి వాళ్ళందరికీ ఇచ్చింది. ఇప్పుడు పెద్ద అయ్యాక మీరు కూడా ఏదైనా ఒక మంచి అనుకున్నప్పుడు మనం పార్టీలు చేసుకోవడం వేరేవి రాదు, పార్టీలు వస్తుంది ఓకే ఫన్. ఇలా ఎవరికన్నా మనకి అవసరం ఉన్న వాళ్ళకి మనం ఏదైనా కొంచెం చేస్తావు నువ్వు, అందుకే నీతో చేయించాను.
నువ్వు ఎన్జిఓ కూడా చేస్తావు కదమ్మా, గుడ్, కీప్ it up అంటున్నాం మేము.
చేస్తుంది, బాగా చేస్తుంది, బెస్సా చేస్తుంది. కీప్ it up అంటే ఇది కంటిన్యూ ఇన్ ఫ్యూచర్. చదువులు ఉద్యోగాలు అయ్యబ్బా ఉద్యోగం టైర్డ్ అని కాకుండా అప్పుడు కూడా నువ్వు ఇలాగే సేవ చేయడం అంటే సర్వీస్ చేయడం ఇంకా గొప్ప స్థాయిలో చేయాలి. మేము కూడా ఇలాగే అబ్బా మా అమ్మాయి అని చెప్పి మేము మా పిల్లలు మన అందరి పిల్లల గురించి మనం సెలబ్రేట్ చేసుకోవాలి.
మనం చేస్తాం.
ఓకేనా? ఓకే, thank you బంగారం, గాడ్ బ్లెస్. అది ప్లీజ్ మీరు కూడా షేర్ చేసుకోండి మీ హ్యాపీనెస్. ప్రతి హ్యాపీ మూమెంట్ని ఇలాగే మీ ఫ్రెండ్స్తో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. మాము నువ్వు వస్తావని దాని నుంచి వెయిటింగ్, మేము ఏదేదో మాట్లాడేసాం.
ఏదో మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని.
అది మీరందరూ కూడా ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you, thank you so much.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు.
అది ముందు భోంచేద్దాం.
Thank you so much. మేము భోజనం చేస్తాం, మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Bye bye. Please like, share, comment and subscribe to me Haritha Jackie YouTube channel. మరో మంచి బ్లాగ్తో మళ్ళీ కలుస్తాం. ఈ బ్లాగ్ అయితే మీరు డెఫినెట్గా బాగా ఎంజాయ్ చేస్తుంటారు, బాగా బ్లెస్ చేస్తున్నారని కూడా తెలుస్తుంది. Thank you so much.